సిको, సిको, సిको आपणो कार्यक्रम ధన్యవాదాలు. तो ये गोर धर्मेमा कांई छ तो मेन ऑब्जेक्टिव गोर धर्मेमा कांई तो సంస్కృతి పరంగా आपण జాతర ఆచార వ్యవహారాలు కానీ, దాంట్లో ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలు ముడిపడినటువంటి అంశాల గోర్ ధర్మం యొక్క ఆవశ్యకత. तो गोर धर्म कांई छ, आपण తండాలేमा రాజకీయ వ్యవస్థ మొత్తం, రాజకీయ పార్టీలు మొత్తం వినాశనం करना है। ఏనా పునరుద్ధరణ करना। तो आपण गोर धర్मेती आपण पुनర్నిర్మాణం ఆర్థికంగా कांई छ, భారతదేశం కత్తి లంబాడోడియా कांई రంగం మొత్తం వ్యాపార రంగమే छेनी। कुणस రంగం छे? వ్యవసాయ రంగం. వ్యవసాయ రంగం కూ డెవలప్మెంట్ కర్ను. దీనికి కావాల్సినటువంటి వనరులు కాంయి? సామాజిక గోర చాలా మంది ఎంప్లాయీస్ దానికి జాత్ మొత్తం అభివృద్ధి చెంది ఉన్నత స్థాయి मा छे దాని బారే టాక్ छे। तो एक एम्प्लॉई, एक ఉద్యోగి డిగ్రీ तो మొత్తం గోర్ మొత్తం అభివృద్ధి చెంది మనం ఆలోచన అనేది కరెక్ట్ कोनी। तो సామాజిక గుర్తింపు అనుకున్న సోషల్ స్టేటస్ అనేది జాతి रेनु కనుక కూడా ఏ కాంచ వ్యవసాయ రంగం అనేది చాలా ప్రధానమైనటువంటి आपणे వనరు. కాబట్టి ఈ లంబాడీయమ వ్యవసాయ రంగం అభివృద్ధి కనుక దానికి కావాల్సిన వనరులు కానీ రాజకీయంగా आपण జాతి కంత బిగడికి ఏనా రాజకీయంగా బలహీన పడే కాంచి ముద్దలు ఏం కూడా आपण ఛేదించు. అదే దీని అంశాలను కన్నా రచుకొని జన్నా గోర్ ధర్మం అనేది సక్సెస్ అనేది రచ आपण జాతి ముందుకు जाये అవకాశం ఉంది. ఏ కాంక ఒకలా ఏ తీన్ ఆబ్జెక్ట్ ఉన్నారు, ఏ తీన్ అంశం रेन केला जातेमा, तो ये जात అది ఇంకా వేల సంవత్సరాల వెనక जाये అవకాశం ఉంది. तो సంఘాలేమా, సంఘాలు कांई करी సంఘాలు ఎక్కడెక్కడ ఫెయిల్ అయిన సందర్భాలు छे। तो एक पार्टी हेटा టై అప్ रेतानी पार्टी हेटा कुणको क्वार कांई अहंकार तानी बला देखम, अरे మనం క్వార్ గుర్తించో, మనం ఆలోచన అప్పుడు डगर जारे, जे चक्कर రాజకీయ कर जारे కాబట్టి ఉత్తర సంఘాలు మొత్తం ఫెయిల్ అయ్యారు. तो ఎప్పుడైతే ఏ సంఘం అయితే జాతి కోసం ఏర్పడిన సంఘం జాతి కోసం పనిచేయాలనే ఆలోచన సంఘం రచన దన్న आपण జాతి ధర్మం అనేది సక్సెస్ ఆలోచన. तो ఏన అన్నిటికీ మూల కారణం ప్రపంచీకరణ వ్యవస్థమా అవి గోర్ ధర్మం అనేది సాధ్యం ఇయ్యక మొత్తం సామ్రాజ్యవాదులు కావచ్చు, పెట్టుబడిదారు వ్యవస్థ కావచ్చు, ఆర్థిక వనరులు आपणे छेनी। ఇంకో ఆర్థిక వనరులు रेन కనుక ఇంకో 500 సంవత్సరాలు పట్టొచ్చు. అంటే ఏనా ఏం బేస్ లేని దానికి आपण చర్చ మానుకునే ఆలోచన.